దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన జూనియర్ వైద్యురాలి హత్యాచార కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తూ కలకత్తా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దాంతో కేంద్ర దర్యాప్తు సంస్థ అధికారులు కోల్కతా చేరుకున్నారు. సిట్ అధికారుల నుంచి కేసును తీసుకోనున్నారు. ఉదయం 10 గంటలలోపు కేసుకు సంబంధించిన దస్త్రాలను తీసుకోవాలన్న కోర్టు ఆర్డర్తో వారు అక్కడికి చేరుకున్నారు. కోల్కతాలోని అర్జీకర్ ప్రభుత్వ వైద్య కళాశాలలో విధుల్లో ఉన్న జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం చేసి హతమార్చిన కేసులో 5 రోజులైనా ఎలాంటి పురోగతి లేకపోవడంతో హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కలకత్తా హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో సిబిఐ సత్వరం స్పందించింది. జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటన కేసు దర్యాప్తును మంగళవారమే చేపట్టింది. ఈ క్రమంలో కేసును మళ్లీ నమోదు చేసింది. ఫోరెన్సిక్ శాస్త్రవేత్తలు, వైద్య నిపుణులు, దర్యాప్తు అధికారులతో కూడిన సిబిఐ బృందం ఢిల్లీ నుంచి కోల్కతాకు చేరుకుంది. జూనియర్ డాక్టర్ హత్యాచారం ఘటనపై దేశవ్యాప్తంగా వైద్యులు నిరసన తెలియజేస్తున్నారు. కేసును విచారించి హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. సెమినార్ హాల్లో జూనియర్ వైద్యురాలిపై అత్యంత పాశవిక దాడి జరుగుతుంటే ఆసుపత్రిలో ఉన్నవారికి తెలియకపోవటం, యాజమాన్యం ఆలస్యంగా స్పందించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసుల తీరుపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. కాలేజీ ప్రిన్సిపాల్పై మండిపడింది కోర్టు. ఆయన రాజీనామా చేసిన వెంటనే మరొక పదవి ఎలా ఇస్తారని ప్రశ్నించింది. ఆయన వెంటనే విధుల నుంచి తొలగించి దీర్ఘకాలిక సెలవుపై పంపించాల్సిందిగా ఆదేశించింది.